హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మాకైతే సంతోషంగా ఉంది. మా సంతోషాన్ని ఏదైనా మీతోటి పాలు పంచుకుంటామని చెప్పినాను కాబట్టి ఈ స్పెషల్గా వీడియో చేయడం అయితే జరిగింది. చిన్నన్ననైతే మొత్తానికైతే ఇంటికైతే ఎతికి తీసుకొని రావడం అయితే జరిగింది. మాకు సపోర్ట్ చేసిన విజయవాడ రాధిక అక్కకైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ అక్కకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం కాబట్టి మాకైతే మాటలు రావట్లేదు. రాధికక్క నీకైతే జన్మలో కూడా మేము మర్చిపోలేము. మాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చి అన్నను కొంచెం వెతకడానికి అయితే సాయం చేసినారు. కొంచెమే కాదు, చాలా పెద్ద సాయం అయితే చేసినారు మాకు. పోయే ప్రాణం అయితే మాకు నిలబడ్డట్టు అయిపోయింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకంటే మాటలు అయితే మాకు ఏం లేవు, మాటలు అయితే లేవు. కాకపోతే అయితే మొత్తం దిగాలు తీసిపోయినాడు, అంత ఆగమాగం అయిపోయినాడు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నది వేరుంటుంది, ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్లో పడుకొని ఇన్ని రోజులు బస్ స్టాండ్లో ఉన్నది వేరేలాగా ఉంటుంది కాబట్టి మొత్తం ఘోరం ఘోరంగానైతే అయిపోయినాడు. బ్యాగ్ అయితే బ్యాగ్ సర్దుకొని పోయినాడు. బాగా అన్ని వస్తువులు, విలువైన వస్తువులు అన్నీ తీసుకొని పోయినాడు అనమాట. ఆ విలువైన వస్తువులు ఏమేమి తీసుకొని పోయినాడు అంటే రెండు జతల గుడ్డలు తీసుకొని పోయినాడు, ఒక పాత ఫోన్ తీసుకొని పోయినాడు, ఒక ఒకటి ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి పెట్టిన అది మొత్తం ఛార్జింగ్ లేదు ఆ ఫోన్లో, దానిలో ఛార్జింగ్ నిలబడదు, అది తీసుకొని పోయినాడు. ఇప్పుడు ఛార్జింగ్ ఉన్నది ఫోన్ మీకు కనిపిస్తుందో లేదో ఆడ టీవీ దగ్గర జాయింట్ కూడా పోయిందనమాట, దానికి టేప్ చుట్టుంది, సరిగ్గా ఛార్జింగ్ కూడా ఎక్కదు ఆ ఫోన్కి, అదే అనమాట ఛార్జర్, అది తీసుకొని పోయినాడు. ఇంకేదో ట్యాబ్లెట్స్, పారాసిటమాల్, ఇంకేదో ఏదో తీసుకొని పోయినాడు. అవి అన్నమాట విలువైన వస్తువులు అయితే అవన్నీ తీసుకొని పోయినాడు. మా ఒక్క ఫోటో ఒకటి తీసుకొని పోయినాడు. ఇంకా మళ్ళీ మాట్లాడతా, మళ్ళా రేపు కొంచెం కోలుకుంటాడు కాబట్టి మళ్ళా మాట్లాడతా. ఇప్పుడే ఏడ్చుకుంటుంటే బాగుండదు కనుక పొద్దున్నే తీసుకొని వచ్చినాము ఇడ్లీ. తినమయ్యా, తిననా కొంచెం కొబ్బరి నీళ్ళు తాగులే. ఏం జరిగింది ఏంటని మాత్రం నేను మాత్రం అడగలేదు. దేనికి హట్ అయినాడో, నేనేమన్నా తప్పు చేసినానో, అదేమన్నా అనిందో, ఇంకెవరన్నానో ఏంటో అని నేను మాత్రం ఏం అడగలేదు. మనకు దొరకకనే ప్రాణం పోయినట్టుగా ఉంది. అన్న ఏడు ఏడి అంటే చాలామంది బ్యాడ్గా పెట్టినారు, గుడ్గా పెట్టినారు. ఎవరు పెట్టినా కూడా వాళ్ళకి మేము ఏం రిప్లై ఇవ్వలేకపోయినాం కాబట్టి వాళ్ళు బ్యాడ్గా పెట్టొచ్చు. బ్యాడ్గా పెట్టేటోళ్ళ మీద కూడా నాకు బాధ లేదు. ఎందుకంటే మా బాధ వీడియో చూసే ఆ అక్క మాకు కాంటాక్ట్ అవ్వడం జరిగింది, చిన్నన్న మాకు దొరకడం జరిగింది. మరి చిన్నన్న ఎక్కడ దొరికినాడని మీకు చెప్పినానో లేదో నాకైతే గుర్తులేదు, ఎందుకంటే నేను ఏం మాట్లాడుతున్నానో నాకేం తెలుస్తలేదు కాబట్టి. విజయవాడ బస్ స్టాండ్లో ఉన్నాడు అనమాట.
ఎట్లున్నాడో ఏమో ఏమో మిస్టేక్ అయితే నాదే అయి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఆ పాప అయితే ఏం ఇన్వాల్వ్ కాదు, దేనిలో ఏం మాట్లాడదు, ఏమన్నా నోటి దురుసు నాకే ఉంటుంది కాబట్టి నేనేమన్నా మాట్లాడుతా అనుకుంటున్నా. అన్నీ తీసుకుపోయినాడు, అన్నిటితో పాటు మా ఫోటో కూడా తీసుకుపోయినాడు. అది బాగా బాధ అనిపించింది అనమాట. నేను అన్నాను, నువ్వు సంపాదించిన ఆస్తి ఇదే నచ్చినన్నా, రెండు జతల బట్టలు, ఈ ఫోను పనికిరాని ఫోను, ఛార్జరేనా అంటే ఏం చెప్తలేడు అన్నట్టు ఒక ఫోటో అయితే తీసుకొని పోయినాడు, గ్రూప్ ఫోటో తీసుకుపోయినాడు. అది కూడా బ్రహ్మంగారి మఠంలో మేము దిగిన ఫోటో. ఫస్ట్ పెళ్ళైన కొత్తలో రెండోసారి పోయినప్పుడు కదా బ్రహ్మంగారి మఠంకి, పెళ్ళైన తర్వాత పోయినాము. అంటే పసుపు బట్టలతో ఒకసారి పోయినాము, తర్వాత పెళ్ళైన వన్ మంత్కి ఒకసారి పోయినాము. అప్పటిది తీసుకొని పోయినాడు అనమాట. నేనైతే ఏం అడిగి విసిగించదలుచుకోలేదు కాబట్టి ఇది చాలామంది కూడా అడుగుతున్నారు, అన్న వచ్చినాడా, అన్న ఏడి, అన్న ఏడి అని అడుగుతున్నారు కాబట్టి వీడియో చేస్తాను. ఇంకొంచెం దా. కొద్దిగా తాగు, ఒక్క రవ్వ తాగు.
వద్దు. చల్తే.
అదనమాట. అందుకోసమే వీడియో చేస్తాను. అన్న వచ్చినాడా రాలేదా, పోలీస్ కంప్లైంట్ ఇయ్యి అని అన్నారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే మరీ రోతగా ఉంటుంది, అన్నీ లేని లేని అన్నీ వస్తాయి కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా మాకు తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ మాకు చాలా సపోర్ట్ చేసినారు. రాధికక్క నీకు మాత్రం లైఫ్లో మేము రుణపడి ఉంటాము, చాలా పెద్ద హెల్ప్ ఇది. విజయవాడ కనకదుర్గమ్మ మాతనే మాకు దారి చూపించింది అని అనుకోవాలా. ఫస్ట్ నుంచి కూడా మాకు మంచి చెడు అన్నీ మాట్లాడుతూ ఉంటుంది, అన్నీ కనుక్కుంటూ ఉంటుంది. వాళ్ళ పిల్లోళ్ళకు చెప్పింది, వాళ్ళకి తెలిసిన వాళ్ళకు, వాళ్ళ వీధిలో వాళ్ళకు చాలా మందికి చెప్పింది అనమాట. అట్లా చిన్న తప్పిపోవడం మాత్రం తప్పిపోలేదు. ఆ తప్పిపోయిందంటే కూడా మరీ ఓవర్గా ఉంటుంది, అది ఘోరంగా ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద అతను ఎట్లా తప్పిపోతాడు, ఎన్ని రోజులు ఇంత యాక్టివ్గా ఉండి తప్పిపోయినాడంటే అది కూడా ఘోరంగా ఉంటుంది. ఏదో మనసు చివుక్కు మని ఉండి తనది లగేజ్ తను సర్దుకొని పోయినాడంటే ఎంత ఉంటుంది చెప్పండి. అది కూడా తన లగేజ్, అది మళ్ళీ రెండు జతల బట్టలు, ఒక పనికిరాని ఫోను, నాలుగు ట్యాబ్లెట్లు, ఒక ఫోటో, తనది లగేజ్ కాదు కదా. ఏదో మనసుకు బాధ అనిపించింది కాబట్టి అట్లా పోయినాడు. ఇది మళ్ళా వీడియో ఏదో సానుభూతి కోసం అదేది కాదు, మమ్మల్ని అడిగిన వాళ్ళ కోసం, మా క్షేమం కోరుకునే వాళ్ళ కోసం, మా బాధను ఎప్పుడు పాలు పంచుకునే వాళ్ళ కోసం, ఏమైంది అన్న ఏమైంది అన్న ఏమైంది అని అడిగే వాళ్ళ కోసం ఈ వీడియో చేసి పెట్టడం అయితే జరిగింది అదనమాట. ఎందుకు ఎడతావు నువ్వు మళ్ళా? నేనేమన్నా అంటీనా? నేను ముందు ఆ గడ్డని చూడండి, ఆ జుట్టు చూడండి, ఈ బట్టలు వేసుకొని పోయినాడు, ఈ చొక్కా వేసుకొని పోయినాడు. అమ్మా అసలు ఎట్ట పోయినాడో ఏమో, మాకు తెలియనే తెలియదు. అప్పుడు బ్యాగ్ ఎట్ట తీసుకుపోయినాడో ఏమో. ఈ బ్యాగు ఇది పైన అటక పైన పడేసినాం మేము, ఇది అటక పైన పడేసినాము. మరి ఇది చిన్నగా ఉంది కదా అని దీంట్లో పెట్టుకొని పోయినాడు. ఎట్లా పెట్టుకొని పోయినాడో ఏమో, బండి కానీ తీసుకోపోలేదు, మరి ఎట్ట పోయినాడో ఏమో. తనే కొంచెం నెమ్మది అయితే నాదేమన్నా తప్పు ఉంటే నా గురించి చెప్తాడు.
లేదు లతమ్మది ఏమన్నా తప్పు ఉంటే తన గురించి చెప్తాడు, ఇంకేదన్నా మనసులో ఏదన్నా చివుక్కుమనిందా అని దాని గురించి కూడా చెప్తాడు. కాబట్టి నేను ఏమైతే అడగదలుచుకోలేదు. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఎంత బాధపడ్డామో ఏంటో చాలామందికి తెలుసు కాబట్టి మీరు ఏం బాధపడకండి, మీరు ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఖచ్చితంగా ఎక్కడున్నా ఏంటని మీకు తెలుస్తుందని చెప్పినారు. కాకపోతే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా లేదా, ఇది ఇంకొక విధంగా పోర్ట్రేట్ అయినట్టుగా అవుతుంది కాబట్టి మేము అది మాత్రం ఇవ్వలేకపోయినాం. కాకపోతే మాకు సపోర్ట్ చేసేవాళ్ళు, మమ్మల్ని వెన్నంటి ఉండేవాళ్ళు మాకు ఎప్పుడూ తోడుగానే ఉంటారు కాబట్టి మాకు రాధికక్క రూపంలో వచ్చి మాకు హెల్ప్ చేసింది అనమాట. Thank you, thank you so much రాధికక్క. మాకు వీడియో చూసినప్పుడు కూడా చాలామంది ధైర్యం చెప్పిన వాళ్ళందరికీ, యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మొత్తానికైతే చిన్నన్న అయితే వచ్చినాడు, మాకైతే చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. ఈ వారం రోజులు అయితే మాకు చాలా దిగాలు దిగాలుగా ఉంది, చాలా బాధగా ఉంది. మాకు నిద్ర సరిగా లేదు, తిండి సరిగా లేదు. ఉన్నామా అంటే ఉన్నాము, ఏదో తిన్నామా అంటే తిన్నాము. ఆ పాప అయితే నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉంది. ఇక నా గురించి మీకు తెలుసు కాబట్టి మనకు బాధ వచ్చిందంటే మామూలుగా ఉండదు, ఏడుపు మామూలుగా ఉండదు అనమాట. నా వల్ల తను ఇంకా బాగా ఏడవడం జరిగింది. మరి అన్న వెళ్ళడానికి నేనా కారణం ఎవరా, మరి అన్న ఏం చెప్తాడు, ఏం చెప్పినా కూడా మళ్ళీ నేనైతే చెప్తావా, ఏం ఏం అడిగితే ఏం చెప్తలేడు. ఒకవేళ నా తప్పు అయింటే నేను అన్నను సారీ కోరుతా, సారీ కాదు కాళ్ళ మీద పడి క్షమాపణ అయితే కోరుకుంటా. ఒకవేళ నా తప్పైనా కూడా మీకు చెప్తా, నా నేను ఈ తప్పు చేయడం వల్ల అన్న బాధపడి ఇంట్లోంచి పోయినాడు అని చెప్తా. లేదు ఇంకేదన్నా బాధ ఉంటే కూడా అదైతే నేను కనుక్కోవడానికి చూస్తా. ఇంకొకసారి అట్లాంటి సిచ్యువేషన్ ఇంట్లో రాకుండా అయితే చూసుకుంటా. ఎందుకంటే అన్న లేకపోతే మాకు లైఫ్ లేదు కాబట్టి, లైఫ్ లేదు కదా అసలు, మేము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అదన్నమాట. మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మాత్రం చేసి పెడుతున్నా. చాలామంది అయితే అన్నారు రెండు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు, ఒక పది వీడియోలు పెడతారు, ఇరవై వీడియోలు పెడతారు, తర్వాత మళ్ళీ అన్న వచ్చినాడని పెడతారు, వీడికి స్టోరీ ఆపేస్తారు, ఇట్లా పెడుతున్నారనమాట. ఏమో వాళ్ళ నోటి వాక్యం ఎట్లాంటిదో, వాళ్ళు మంచిగా అన్నారో చెడుకన్నారో మా అన్న అయితే మాకు తిరిగేసి వచ్చినాడు. వాళ్ళు ఏ విధంగానే అనుకోనిండి, మేము పది వీడియోలు పెట్టలేదు, ఇరవై వీడియోలు పెట్టలేదు. ఒకటి బాధ వీడియో పెట్టినాం, రెండోసారి ఇంకొకసారి రిప్ అని పెట్టకండి అని పెట్టినాము. వచ్చేసినాడు మా అన్న అయితే మాకు వారం లోపల వచ్చినాడు. రాధికక్కకైతే మళ్ళీ ఇంకొకసారి నేను ఒకసారి కాదు రెండు సార్లు కాదు వంద సార్లు thanks చెప్తున్నా. మా ఫ్యామిలీ ఎప్పుడు రాధికక్కకైతే రుణపడి ఉంటాం మేము. మాకైతే చిన్నన్న మా ఇంటికి వచ్చినాడు, మాకు అదే పదివేలు అనమాట. పదివేలు కాదు కోటి లక్షలతో సమానం. మాకు చిన్నన్న వచ్చినందుకైతే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నేనైతే ఇన్ని రోజులు మాట్లాడడానికి నాలుక కొంచెం తరతర తరత పడింది అనమాట. అన్న ఇంటికి రాగానే మళ్ళీ నాకు ఇంత జోష్ అయితే వచ్చేసింది. కాకపోతే మనసులో అయితే చాలా బాధ ఉంది, ఎందుకంటే ఎందుకు వెళ్ళిపోయినాడు ఏంటని. అట్లనే ముభావంగా ఉండిపోయినాడు అనమాట. ఎట్లా మాట్లాడతాడు, గనగనగన మాట్లాడతాడు, నాకంటే కూడా గొంతు దండిగా వస్తుంది.
అట్లా ఉన్నట్టుండి ఎందుకు డల్గా అయినాడో మాత్రం నేనైతే కనుక్కుంటా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మా బంగారం మా అన్న అయితే ఇంటికి తిరిగి వచ్చినాడు, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్తో ఈరోజు అయితే ఇంట్లో అయితే బిర్యానీ చేసి పెడతాం మా అన్నకు. బిర్యానీ చేసి పెడతాం. మా అన్నకు మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు అయితే అన్న కోసం అయితే స్పెషల్గా మటన్ బిర్యానీ చేసి పెడితే ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి అనమాట. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి జరుపుకుంటున్నాం. ఈ సంక్రాంతికి చాలా బాధ బాధగా ఉన్నాం కాబట్టి ఈ రోజు నుంచి మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాం అనమాట. మరి ఇక నేనైతే ఇంకా మాట్లాడిన కొద్ది మాటలు వస్తూనే ఉంటాయి కాబట్టి మరి ఉంటా. ఇంకా అన్న కోసం అయితే ఇప్పుడు బిర్యానీ చేసి పెడతా. మరి ఉంటా, బాయ్. లతమ్మ బాయ్ చెప్పబ్బా. చిన్నన్నని చెప్పమనే పరిస్థితి అడిగితే కూడా అది దారుణంగానే ఉంటుంది కాబట్టి చిన్నన్ననైతే చెప్పాను అన్నాను. కొంచెం తను కోలుకోవాలి కాబట్టి పడుకొచ్చినవయ్యా.